Hey guys, hello guys. So మేమైతే ఇప్పుడు tiruvananthapuram టెంపుల్కి వెళ్దామని ఈవినింగ్ అవుతుంది ఇప్పుడు. ఎంత సిక్స్ అయిందా? సిక్స్ అయిపోయింది, సిక్స్ ఫార్టీ అట్లా అవుతుంది. సో టెంపుల్కి వెళ్తున్నాం. ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ దా మమ్మీ చెప్తున్నా.
Traditional outfits, we wore saris.
చూడండి అక్క sari. So guys, daddy
Dad,
dad and Jack and mom mom matching matching మన ఇద్దరం.
నేనే కాంట్రాక్ట్.
నువ్వు బ్లౌజ్ మ్యాచింగ్, అందరం మ్యాచింగ్.
ఏ జాక్స్,
మ్యాచింగ్.
మరి మూడు matching, matching, total matching Jacks baby.
So వర్షం వస్తుంది ఇట్లా, ఫుల్ వర్షం.
వర్షంలో నేను
అప్సర్ అసలు
ముందు ముందు గుమ్మలు.
మా సైడ్ కొండ.
tiruvananthapuramలో త్రినయని బ్యూటీస్.
సో మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయినాం. అసలు మార్నింగ్కి వెళ్ళి కూడా ఖాళీగానే ఉండే రూమ్లో, బట్ ఇక అంతకుముందు రోజు అట్లా రెగ్యులర్గా ట్రావెల్ చేయడం వల్ల కొద్దిగా అలసటగా అనిపించుండే, అందుకని చెప్పేసి రెస్ట్ తీసుకున్నాం రూమ్లోనే. సో ఎట్లయినా ఈరోజు ఇక్కడే ఉంటాం కదా అన్నట్టు మాకు అనిపించుండే, ఈవినింగ్ టైంలో వెళ్దాం అన్నట్టు ఉండే. సో ఇక్కడ రూల్ ఏంటంటే నార్మల్ tiruvananthapuram టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనం లెగ్గింగ్స్ ఉంటాయి కదా, లెగ్గింగ్స్ కానీ ప్యాంట్స్ కానీ అవేవి కూడా కనిపించొద్దు. అంటే నార్మల్గా అబ్బాయిలు అయితే పంచలు కట్టుకొని వస్తారు, అమ్మాయిలు కూడా శారీస్ కట్టుకోవాలి అయితే, లేదంటే నార్మల్ బయట పంచాలు అమ్ముతారు. సో అవి కట్టుకొని వెళ్ళాలి. ఇట్లా మనం ప్యాంట్ వేసుకొని అట్లా ఇట్లా వెళ్ళరాదు, వేసుకుంటే స్కర్ట్ వేసుకోవచ్చు. సో స్కర్ట్ అంటే నార్మల్ ప్యాంట్ ఏముండదు కాబట్టి అది అలో చేస్తారు.
గాయ్స్, సో ఇప్పుడే దర్శనం అయిపోయింది.
హలో గాయ్స్,
ఏమి ఏంటిది?
పల్లకి సేవలో పాల్గొన్నాం మేము.
సో అసలు మేమైతే లాస్ట్ టైం ఆఫ్టర్నూన్ అట్లా వచ్చిండే, అంటే నార్మల్గా ఎప్పటిలెక్కడ దర్శనం అయింది. బట్ ఈసారి మాత్రం చాలా స్పెషల్ అనిపించింది. అంటే మేము వచ్చిన టైంలోనే కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది, బట్ మంచిగా దర్శనం అయింది పీస్ఫుల్ గా.
గూస్ బంప్స్ వస్తుండే, అంటే లైక్ ఆ లైటింగ్స్, దేవుడికి హారతులు అండ్ సౌండ్, భజన, wow great experience.
నైట్ టైం క్రేజీ. అవును, స్వామివారి దర్శనం అసలు నిజంగా చాలా అంటే చాలా క్రేజీ అనిపించింది.
Goose bumps వచ్చినాయి నాకైతే. యా
సో నైట్ టైం ఎంత బాగుంటుందని ఇవాళ చూసాం కానీ అర్థమైంది. అంటే నార్మల్ గా మన సైడ్ వెళ్తాం కానీ ఇక డిఫరెంట్ ఉంది ఇక మొత్తం. ఆ రూల్స్ కానీ చాలా బాగా భక్తితో ఉన్నారు అందరు కూడా.
యా
సో ఇంటి కోచింగ్ ఎంత బాగుందిరా. సో గాయ్స్,
Yeah, hello guys.
మేమైతే మేమైతే యాక్చువల్లీ అంటే తిరువనంతపురానికి త్రీ ఆ ఫోర్ ఆ ఎంట్రీస్ ఉంటాయి.
Four entries.
So మేము బ్యాక్ ఎంట్రీ నుండి వెళ్ళాం కదా, బ్యాక్ కదా అది.
Yeah,
సో ఇప్పుడే నార్మల్ చూద్దాం అని చెప్పేసి ఫ్రంట్కి వచ్చినాం.
yes,
చూడండి గాయ్స్ ఎంత బాగుందో, what a view, అసలు క్రేజీ ఉంది కదా నైట్ వ్యూ.
front entry ఆ గోపురం. Yeah yeah
మేము కనిపించకపోవచ్చు బట్ గోపురం అయితే కనిపించాలి, మీకు చూపించాలని వచ్చాం. సో చూడండి. సో ఫ్రంట్ సైడ్ వచ్చినాక కూడా మేము చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేసినాం. నార్మల్గా ఇక్కడ స్టెప్స్ ఉంటాయి అన్నట్టు. సో అక్కడ కూర్చొని ఎంతైనా టెంపుల్ క్లోజ్ ఉన్నా కూడా అదంతా కూడా పీస్ఫుల్ అనిపిస్తుంది కదా, లైక్ అదంతా టెంపుల్ వైబే ఉండే అక్కడ. ఇంకా ఎవరు పబ్లిక్ కూడా ఎక్కువ లేకుండే, అంటే నార్మల్ ఇట్లా దూరం నుండి వచ్చిన వాళ్ళు అట్లా చూసి వెళ్తారు కానీ అంటే ఎక్కువ పబ్లిక్ ఎవరు ఉండరు కదా టెంపుల్ క్లోజ్ కాబట్టి. సో మంచిగా టైం స్పెండ్ చేసినాం. తర్వాత ఈ షాప్ వచ్చేసి ఏంటంటే టెంపుల్ ముంగట్నే ఉంటుంది ఎగ్జాక్ట్. సో ఇది మన తెలుగు వాళ్ళది, అది ఇంకా ప్రత్యేకత. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు నార్మల్గా అక్కడ హనుమాన్ సాంగ్స్ అవి ఇవి ప్లే చేస్తుండే తెలుగులో, తెలుగు సాంగ్స్. సో మేము వెళ్ళి ఇట్లా తెలుగు వాళ్ళ అని అడగంగానే మేము కూడా ఇట్లా హైదరాబాద్ నుండి వచ్చినామన్నాక అంకుల్ ఫుల్ ఖుషి అయి ఉండే. అసలు ఈసారి వెళ్ళినాక కూడా గుర్తుపట్టిండు మమ్మల్ని, లాస్ట్ టైం మీరు ఇద్దరు వచ్చారు కదా బేటా అనుకుంటా ఇట్లా. సో ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఇక మేము ఆ రోజు వచ్చి తినేసి పడుకున్నాం. తర్వాత మార్నింగ్ లేచి మళ్ళా వేరే ప్లేస్కి వెళ్తున్నాం అన్నట్టు. ఈ రోజు ఏంటంటే నార్మల్గా కోవలం బీచ్ ఉంటుంది కదా, సో అది మంచి బీచ్, ఎవరైనా వెళ్తే పక్కా విజిట్ చేయండి. ఏంటంటే అక్కడ లైట్ హౌస్ ఉంటుంది, మంచిగా ఉంటుంది ఆ బీచ్, చాలా నీట్గా ప్లెజెంట్ అనిపిస్తుంది. సో అక్కడ బీచ్కి వెళ్ళాలి. అండ్ ఇంకొకటి పూవార్ బ్యాక్ వాటర్స్ అని ఉంటుంది ఒకటి. సో సేమ్ అలపి లాగానే ఉంటుంది ఒకటి అని చెప్పిన కదా అదే, బట్ అది ఇంకే మేము వెళ్ళలేకపోయినాం ఎందుకంటే టైం లేకుండే మాకు. సో ఫస్ట్ అయితే కోవలం బీచ్ వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ పూవార్ అక్కడ బీచ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాం అన్నట్టు. కోవలం బీచ్ లైట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళలేము మేము. నార్మల్గా ఒక ఒక ఏంటిది ఇది ఒక వ్యూ పాయింట్ ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడికి వెళ్ళినాం. లైట్ హౌస్ దగ్గరికి వెళ్దామంటే అప్పటికే ఈవినింగ్ అవుతుండే. సో మళ్ళీ ఇక్కడికి వెళ్తే పూవార్ బీచ్కి వెళ్ళలేమని చెప్పేసి మేము పూవార్కి వెళ్ళినాం. ఎట్లయినా కోవలం చూసినట్టే కదా ఇప్పుడు ఇదంతా కూడా కోవలం బీచే కాబట్టి మేము మళ్ళీ లైట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. సో వచ్చేటప్పుడు చూద్దాం అనుకున్నాం కానీ అప్పటికే టైం అయిపోయిండే, అందుకని వెళ్ళలేదు. సో ఇక్కడికి వెళ్ళి చాలా టైం ఇక్కడనే ఉన్నాం, అసలు చాలా లేట్ అయింది. అండ్ మంచి మంచి వీడియోస్, రీల్స్, ఫొటోస్ కూడా ఇక్కడ క్లిక్ చేసుకున్నాం. అందరు ఫ్యామిలీ ఫొటోస్ అట్లా ఇట్లా తీసుకున్నాం. అవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తాను.
కాదు కాదు,
అది మొత్తం ఎక్కువ బ్యాక్ అదే వస్తుంది.
అదే ఇష్టం.
మేమైతే చాలాసేపు వరకు కూడా అక్కడే కోవలం బీచ్ దగ్గరనే ఉండే. అంటే లైట్ హౌస్ కూడా వెళ్ళలే కానీ అక్కడ ఆ ప్లేస్ బాగుండే, అంటే పీస్ఫుల్గా అట్లా బాగుండే. సో అందుకని చెప్పేసి అక్కడే చాలాసేపు ఇట్లా మెయిన్ మెయిన్ ఫొటోస్ అవి ఇవి తీసుకున్నాం. సో తర్వాత ఇక మళ్ళీ వర్షం వచ్చేలా అవుతుంది వెదర్. సో ఆ టైంలో ఇక ఎలాగైనా పూవార్ బ్యాక్ వాటర్స్ క్లోజ్ అయిపోయింది. సో అది తెలిసినాకనే ఇక మేము నెమ్మది ఉన్నాం అన్నట్టు. సో తర్వాత పూవార్ బీచ్కి వెళ్ళాం. ఇదంతా పూవార్ బీచ్. అసలు అక్కడైతే పెద్ద పెద్ద అలలు వచ్చినాయి, చాలా డేంజరస్ ప్లేస్ అనిపించింది. అంటే నార్మల్గా ఈ వరకు అన్ని చూసిన బీచెస్లో మనం వెళ్ళేటట్టే ఉండేది, బట్ ఇక్కడనైతే చాలా ఏంటి ఫోర్స్తో వస్తున్నాయి అలలు అనేటి. సో మీకు చూస్తే కూడా అర్థమవుతుంది వీడియోలో. అందుకని చెప్పేసి మేము ఎక్కువ లోపలికి వెళ్ళలేదు, ఇట్లా బయట బయటనే ఉండకుండా నార్మల్ కొంచెం సేపు అట్లా ఆ వ్యూని ఎంజాయ్ చేసినాం. సో ఇక్కడ అన్ని బోట్స్ అవి ఇవి కూడా ఉన్నాయి, ఎందుకంటే చేపలు పట్టే వాళ్ళే ఉంటారు అందరూ అక్కడ. సో అది మొత్తం ఏరియా కూడా వాళ్ళే ఉంటారు అన్నట్టు. సో అందుకని చెప్పేసి సో ఇది వాళ్ళ వ్లాగ్. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Take care, good night, bye bye.